దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో దేవుని ప్రియులైన మీకు అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి 2025 సంవత్సరంలో 31వ వార్షికోత్సవ deevenapandugalu ఫిబ్రవరి 4, 5, 6, 7 తారీఖులో జరగనై ఉన్నాయి. ఈ దీవెన పండుగలకు మిమ్మల్ని అందరినీ కుటుంబాలుగా రమ్మని ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. మరి ఈ యొక్క చక్కటి పరిచర్యకి అభిషక్తులైన దైవజనులు హోసన్న మినిస్ట్రీ జాన్ వెస్లీ గారు, ఫ్రెడీ పాల్ గారు, వైజాగ్ నుంచి జెఫన్యా శాస్త్రి గారు, చెన్నై నుంచి జాన్ బాబాయ్ గారు, దుబాయ్ నుంచి సురేష్ బాబు గారు మన మధ్యలోకి వస్తూ ఉన్నారు. అంతేకాదు చిన్నమంద సేవకులు, అనేక మంది సహవాస సేవకులు మన మధ్యలోకి వస్తూ ఉన్నారు. ప్రతి వారిని దేవుడు బహుబలంగా వాడుకోబోతున్నాడు. కాబట్టి ఈ దీవెన పండుగ మిమ్మల్ని అందరినీ రమ్మని ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సెషన్స్గా ఈ యొక్క పండుగలు జరగబోతా ఉన్నాయి. వచ్చిన మీకు అందరికీ కూడా చక్కటి ఆతిథ్యాన్ని మా చిన్నమంద సంఘస్థులు సిద్ధపరుస్తూ ఉన్నారు. చక్కటి కోయిర్ టీం వారిచే అద్భుతమైన స్తుతి ఆరాధన, వచ్చిన ప్రతి వారి కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడతాయి. కాబట్టి ఈ దీవెన పండుగల్లో మీరందరూ రండి, దైవ దీవెనలు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.